హాయ్ అండి, నమస్తే. వినాయక చవితి స్పెషల్ మోదకాలను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. సూపర్గా కుదురుతాయి. ఎలాంటి వారైనా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్టీ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్ దాకా కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. కొబ్బరి ముక్కలు తీసుకునేటప్పుడు వెనకాలన్న గ్రే కలర్ పార్ట్ని కట్ చేసి తీసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా పొలుకులు లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ఈ కొబ్బరిని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొబ్బరి అనేది కొంచెం పొడిపొడిలాడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం అరకప్పు దాకా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకుంటూ కొబ్బరిలో కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మరీ గట్టి పాకం కాకుండా కొంచెం మనం ఉండపాకం చేసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, ఇక్కడ పొడి పొడిలాడుతూ ఉంది కదా, ఇదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిస్తే మన కన్సిస్టెన్సీ అనేది చక్కగా మనం ఉండ చుట్టుకుంటాం కదా కొబ్బరిలోజు, ఆ విధంగా తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని వేరొక బౌల్లోకి దీన్ని తీసేసుకోండి. ఇదే బాండీలో ఒక కప్ దాకా వాటర్ని వేసుకొని గోలీ సైజ్ అంతా బెల్లం ముక్కల్ని దీంట్లోకి వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని బాగా రోలింగ్ బాల్ అయ్యేదాకా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోవాలండి. దీంట్లోనే ఒక కప్ దాకా బియ్యం పిండి అంటే వరిపిండిని వేసుకోండి. వరిపిండి వేసేసుకొని ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండినంతా కూడా దీంట్లో ఇలా మిక్స్ చేసేసుకోండి. పిండి అంతా కూడా పూర్తిగా మిక్స్ అయిపోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. కొంచెం పొడి పొడిలాడుతూనే ఉంటుంది ఒక పక్క. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ముద్దలా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్లా తీసుకోండి. ఈ మోదకాలు చేసుకోవడానికి మోదకాల మౌల్డ్ ఉంటుందండి. ఇది మనకి ఏదైనా మార్ట్స్లో ఖచ్చితంగా దొరుకుతుంది. దీంట్లో ముందుగా ఈ పిండినంతా కూడా పెట్టేసుకోండి. తర్వాత ఏలతో చుట్టూతా అంచు ఒత్తుకోండి, ఎందుకంటే షేప్ రావాలి కదా. ఇలా వేలతో ఒత్తేసుకుంటే మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పిండి అంతా కూడా చుట్టూ పెట్టేసుకున్నాము. దీంట్లోనే మనం కొబ్బరి లోజు ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని దీంట్లోకి ఆ కొబ్బరి లోజంతా కూడా కూర్చుకొని తర్వాత ఫుల్ అయిపోయాక దీన్ని ఫైనల్గా కొంచెం మళ్ళీ బియ్య పిండిని ఇలా క్లోజ్ చేసేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మోదకాల షేప్ అనేది నీట్గా వస్తుందండి. చుట్టూ అంచు నీట్గా ఒత్తుకుంటేనే మోదకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా రావాలి. వీటన్నిటినీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ అన్ని మోదకాలని కూడా చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మోదకాలు చేసి పెట్టేసుకున్నాక వీటిని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక బాండిని పెట్టేసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని, ఒక స్టాండ్ని పెట్టేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు రోలింగ్ బాయిల్ అయ్యేదాకా ఉడికించేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోనే మనం ఈ ప్లేట్ని పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే మోదకాలు అనేవి రెడీ అవుతాయండి. చాలా బాగుంటాయి, చూడ్డానికి కాదు తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం బాగా చల్లారనిచ్చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోండి. వినాయక చవితి స్పెషల్గా ఈ మోదకాలను దేవుడికి నివేదనగా పెట్టేసేయండి. ఆయనకి చాలా ఇష్టం కదా ఈ మోదకాలంటే. ఇలా చేసి పెట్టుకున్న వీటిని మనం దేవుడికి నివేదనగా పెట్టేసుకొని తర్వాత మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ టేస్టీ అయిన మోదకాల రెసిపీని మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.